హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం తెలంగాణలోని రైతులకు శుభవార్త అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు 5 ఎకరాల వరకు రైతు బంధు విడుదల చేస్తామని అప్డేట్ ఇచ్చారు. ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. రైతులకు గుడ్ న్యూస్. రైతు బంధుపై మంత్రి పొంగులేటి కీలక ప్రకటన. తెలంగాణ రైతులకు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి శుభవార్త చెప్పారు. 5 ఎకరాల వరకు రైతు బంధు నగదు రేపు జమ చేస్తామని ప్రకటించారు. గురువారం సచివాలయంలో మీడియా ప్రతినిధులతో పొంగులేటి చిట్చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలోనే ధరణిపై శ్వేతపత్రం విడుదల చేస్తామని షాకింగ్ కామెంట్స్ చేశారు. ధరణి అక్రమాలను వివరాలతో సహా బయట పెడతామని చెప్పారు. మేడిగడ్డ అవినీతి బాధితులను వదిలిపెట్టబోమని హెచ్చరించారు. ధరణితో పాటు రిజిస్ట్రేషన్ శాఖను కూడా ప్రక్షాళన చేస్తామని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ ధరణికి సంబంధించి తన వద్ద మరింత సమాచారం ఉందన్నారు. అలాగే వేసవిలో తాగునీటి సమస్యలు రాకుండా చూస్తామని చెప్పారు. జర్నలిస్టుల సమస్యలు కూడా పరిష్కరిస్తామని, కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరి ఫోన్లో ట్యాపింగ్లు చేయడం లేదని ఈ సందర్భంగా తెలిపారు. తెలంగాణలో 14 పైగా ఎంపీ సీట్లు ఈజీగా గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఫ్రెండ్స్, అర్థమైందిగా ఫ్రెండ్స్, రైతులకైతే 5 ఎకరాల వరకు రైతు బంధు వేస్తామని అప్డేట్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి.